నంద్యాల పట్టణం దేవనగర్లో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని దేవనగర్ మాజీ కౌన్సిలర్ దిలీప్ ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా M R digital cable T V chairman ప్రజా నాయకుడు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, టీడీపీ నాయకులు దస్తగిరి, మాజీ కౌన్సిలర్ మందల భాస్కర్ రెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ ముగ్గుల పోటీలో మహిళలు ఆసక్తిగా అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ముగ్గుల పోటీల్లో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని తమ కళా ప్రతిభను ప్రదర్శించారు. రంగురంగుల ముగ్గులతో ప్రాంతం పండుగ వాతావరణంతో కలకలలాడింది. నిర్వాహకులు పాల్గొన్న మహిళలను అభినందిస్తూ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహిస్తామని తెలిపారు.
Okay sir.
గట్టిగా చప్పట్లు కొట్టనా? పర్మిషన్ బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సైడ్ అన్నా.
అహ్మద్ హుసేన్ గారు.
అన్నా.
అన్న, అందరూ నిలబడుకోండి.
సార్, సార్, ఒక్క నిమిషం సార్.
కొంచెం ఎండగా ఉందమ్మా, మీ కాడికి నీళ్ళ ప్యాకెట్లు కానీ వస్తాయి. నీళ్ళ ప్యాకెట్లు తీసుకొని నీళ్ళు తాగండి బాబు. కొంచెం మగపిల్లలు ఒక వారం ఉండండి. టీవీ తీసుకోవాలి ఇంటికి. ఇంట్లో మనం టీవీ చూస్తూ సీరియల్ చూస్తూ చాలా ఆనందకరంగా ఉంటుంది టీవీ చూస్తుంటే. మనం ఏదైనా తిని మనం ఏదైనా పండ్లు అన్ని పెట్టుకో అన్ని ఆకుకూరలు పెట్టుకోవడానికి ఫ్రిడ్జ్ చాలా బాగుంటుంది. దాదాపు ఒక ఇరవై మందికి ఇవ్వడం జరుగుతుంది. ఆ పట్టు చీర కట్టుకున్న చాలా అందంగా ఉంటుంది పట్టు చీర కానీ మీకు ఇచ్చేది.
ఈరోజు సంక్రాంతి పండగ అంటే తొలి పండగ. రైతులకు కానీ పంటలు వచ్చేది కానీ ప్రతి ఒక్క పంట కానీ రైతులు ఆనందంగా ఉండే రోజు కానీ సంతోషంగా ఉండేది. భార్య పిల్లలు కానీ పిల్లలతో కానీ సంతోషం, అల్లుళ్ళతో కానీ కూతుర్లతో కానీ అందరూ ఈ పండగకు ప్రతి ఒక్కరిని పిలుచుకోవడము చాలా సంతోషకరంగా ఇంటి ముందర గొబ్బెమ్మలు ఒకటి కానీ భోగి మంటలు వేసుకోవడం కానీ అన్ని నంద్యాల పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
సంక్రాంతి నంద్యాల పట్టణ ప్రజలకు, దేవనగర్ శ్యామనగర్ ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఎన్నో ఏళ్ల నుంచి దేవనగర్లో దేవనగర్ శ్యామనగర్ నందు ప్రజలకు సంబంధించి నంద్యాల నావలగడ్డ దగ్గర బీసీ హాస్టల్ దగ్గర ముగ్గులు పోటీ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కానీ సంక్రాంతి పండుగ సందర్భంగా నావలగడ్డ దగ్గర బీసీ బీసీ హాస్టల్ దగ్గర ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ముగ్గుల పోటీలు మాజీ కౌన్సిలర్ దిలీప్ కుమార్ మరియు మాజీ కౌన్సిలర్ దస్తగిరి గారి ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలో దాదాపు రెండు వందల ముప్పై మంది పాల్గొంటున్నారు. ఈ పోటీలో పాల్గొనే వారికి, విజేతలైనటువంటి వారికి వారికి మొదటి బహుమతిగా ఇరవై వేల రూపాయలు టీవీ ఇవ్వడం జరుగుతుంది. రెండో బహుమతిగా పదహైదు వేల రూపాయలు ఫ్రిడ్జ్ ఇవ్వడం జరుగుతుంది. మూడో బహుమతిగా పదివేల రూపాయలు వాషింగ్ మిషన్ ఇవ్వడం జరుగుతుంది. నాలుగో బహుమతిగా ఆ, మిక్సీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పాల్గొన్న వారందరిలో ఇరవై మందికి కన్సలేషన్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా దేవనగర్కు మేము పిలుస్తానే ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజగోపాల్ రెడ్డి అన్న గారికి, మరియు మంచాల భాస్కర్ రెడ్డి అన్న గారికి, మరియు మరియు ద- ఆ, ఆ, చంద్రన్న గారికి, వెంకట సుబ్బయ్య గారికి, దస్తగిరన్న గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అహ్మద్ హుస్సేన్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం దేవుని ఆశీర్వాదం, ఈ ప్రజల ఆశీర్వాదం ఉంటే రేపటి సంవత్సరం కానీ మేము ఈ కార్యక్రమం నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన దేవుని ప్రజలందరికీ, శ్యామనగర్ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన జిల్లా ప్రజలందరికీ, ప్రజాప్రతినిధులకి, అధికారులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మన జిల్లాలో పాడి పంటలు సమృద్ధిగా ఉండాలి, రైతన్నలకి మంచి ఆదాయం రావాలి, మంచి జీవన ప్రమాణాలు
బతకాలి. అలాగే యువత.
వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా అందిపుచ్చుకోవాలి, మంచి ఉన్నత స్థాయిలో ఈ సంవత్సరం నిలబడాలి అని, జిల్లా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి సాధించి రాష్ట్రంలో ముందంజలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.